Hi.
Hi.
What is your name?
N Dikshita.
Dikshita, what is your favourite hero?
Allu Arjun.
Allu Arjun. Wow, why Allu Arjun?
There is a lady getup and there is my favourite hero.
Okay, and A movie నుంచి ఫేవరెట్ హీరో మీకు అల్లు అర్జున్ గారు?
Ala Vaikunthapuram.
అల వైకుంఠపురం. ఓకే, ఎన్నిసార్లు చూసావు?
3 times.
3 times. Okay, అలా వైకుంఠపురంలో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
Butta Bomma.
Same బుట్టబొమ్మలాగే ఉన్నావు నువ్వు కూడా. ఎప్పుడన్నా పాటకు డ్యాన్స్ చేసావా?
చేశాను.
ఓకే, అండ్ అల్లు అర్జున్ గారు డ్యాన్స్ ఇష్టమా, ఆయన యాక్టింగ్ ఇష్టమా, ఆయన ఫైట్స్ ఇష్టమా మీకు?
ఆల్.
వాళ్ళు అన్నీ కలిపి. ఓకే, ఎప్పుడైనా అల్లు అర్జున్ గారిని రియల్గా చూసావా?
లేదు.
ఓకే, ఆయన చూసే అవకాశం వస్తే, ఆయనతో మాట్లాడే అవకాశం వస్తే ఏ విధంగా మాట్లాడతావు?
మంచిగా.
అదే ఏమని అంటే అల్లు అర్జున్ గారు మీరు బాగా చేస్తారండి అలానా, లేదంటే ఎలా
బాగా చేశారు మీరు, నాకు ఇష్టం అని చెప్తాను.
మాట్లాడు. ఓకే, అండ్ పుష్ప టీజర్ చూసావా?
చూసా.
ఎట్లుంది?
లేడీ గెటప్ వేసుకొని మంచిగానే చేశారు.
ఓకే, అండ్ ఒక్క ముక్కలో అల్లు అర్జున్ గారి గురించి ఏం చెప్తావు?
చెప్తా. మీరంటే ఇష్టం అల్లు అర్జున్ అని చెప్తా.
Thank you.